నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పదవ తరగతి విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించేందుకు, ఉన్నత లక్ష్యం సాధించేందుకు ఏకాగ్రతతో చదువుకోవాలని బందరు డివైఓ శేఖర్ సింగ్ అన్నారు. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో దేశాయిపేట మున్సిపల్ స్కూల్లో విజయభవ కార్యక్రమం కింద పదవ తరగతి విద్యార్థులకు కెరీర్ గైడెన్స్, వ్యక్తిత్వ వికాసం, భవిష్యత్తులో చదివే కోర్సులపై అవగాహన కల్పించారు. ప్రతిభ కనపరిచిన ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల విద్యార్థులకు డివైఓతో పాటు ఆర్గానిక్ కెమిస్ట్రీ దిగ్గజం రిటైర్డ్ లెక్చరర్ దిట్టకవి వెంకటేశ్వరరావులు ప్రశంసాపత్రాలు, మెడల్స్ అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సదస్సులో డివైఓ మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థులకు ఉదయం పూట ఒక గంట, సాయంత్రం పూట ఒక గంట ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నామన్నారు. దిట్టకవి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పరీక్షలు ముందున్న యాభై రెండు రోజుల సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం మాగంటి శ్రీనివాసరావు, మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు ఉల్లి రంగారావు, సాయి కృష్ణప్రసాద్, అయ్యప్ప స్వామి, కానుకొలను పణికిరణ్, ఆదిత్య, అశోక్, భాస్కర్, నారాయణ తదితరులు పాల్గొన్నారు. గూడూరు మండలం తుమ్మలపాలెంలో మంగళవారం పశుసంవర్ధక శాఖ నిర్వహిస్తున్న ఉచిత పశువైద్య శిబిరాన్ని మండల టీడీపీ అధ్యక్షుడు డిసి చైర్మన్ పోతన స్వామి ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ పాడి రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ విజయకుమార్, తోట వేణు, ఎనే బేగ్, సుంకర మణికంఠ, రాసంశెట్టి శివరావు, గ్రామస్తులు పాల్గొన్నారు. కార్మికుల హక్కుల కోసం పోరాడిన లెనిన్ ఆశయాలు నెరవేర్చాలని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి లింగం ఫిలిప్ అన్నారు. లెనిన్ శతవర్ధంతి సందర్భంగా మంగళవారం సిపిఐ కార్యాలయంలో జరిగిన సమావేశంలో లెనిన్ చిత్రపటానికి లింగం ఫిలిప్, సిపిఐ నాయకులు మోదుమూడి రామారావు, వడుగు చైతన్యకుమార్, వడుగు రత్నకుమారి, ఎర్రంశెట్టి ఈశ్వరరావు, తురగా లక్ష్మయ్య, లక్ష్మి, షేక్ జనాబ్, బండి రాఘవమ్మలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో మోదుమూడి రామారావు మాట్లాడుతూ కార్మిక చట్టాలను, కార్మికుల పరిరక్షణ కోసం ఏర్పడిన చట్టాలను ప్రభుత్వాలు అమలు చేయాలన్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో జరిగే లక్ష డప్పులు వేయి గొంతులు ప్రదర్శనలో పాల్గొనాలని ఎంఆర్పీఎస్, ఎంఈఎఫ్ నాయకులు పిలుపునిచ్చారు. మంగళవారం మలకాపట్నం బాబుజగజ్జీవన్రామ్ విగ్రహం వద్ద ఎంఈఎఫ్, ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో పలువురు డప్పులు మోగిస్తూ సాంస్కృతిక ప్రదర్శన నిర్వహించారు.
ఈ ప్రదర్శనలో దేవరపల్లి విక్టర్ బాబుతో పాటు బి కృష్ణ, మరియకుమార్, గండ్రపు సీనయ్య, కొడాలి యోహాన్, చుండూరి దేవపాలన, న్యాయవాది అద్దేపల్లి నిరంజన్, మట్టా జయప్రకాష్, కొల్లూరి శివాజీ, కొల్లూరి లలితరాజులతో పాటు టీడీపీ ఎస్సీ సెల్ నాయకులు చిట్టూరి యువరాజుతో పాటు చీలి సుమన్, కొక్కిలిగడ్డ శామ్యూల్, శరత్ కుమార్, కోగంటి దాస్, బుల్లా నాని, జుజ్జవరపు అనిల్, కుంభం కిరణ్, మట్టా ప్రవీణ్, అశోక్ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.